ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటున్నా సోషల్ మీడియా సాయంతో యువకుల్ని ఆకర్షిస్తూనే ఉంది ఐసిస్. కృష్ణా జిల్లాకు చెందిన ఐసిస్ అనుమానితుడు సుబ్రహ్మణ్యం అలియాస్ ఒమర్ను విచారించడంతో భయం గొలిపే విషయాలు వెలుగు చూస్తున్నాయి. సుబ్రహ్మణ్యంను ముంబైకి పిలిపించిన ఇద్దరు డాక్టర్లు బాంబు ఎలా తయారు చేయాలో అతనికి నేర్పించారు. దాదాపు 10 రోజుల పాటు శిక్షణ కొనసాగింది. కొన్నాళ్లు శ్రీనగర్లో శిక్షణ కొనసాగింది. ఐసిస్ అనుమానితుడు సుబ్రహ్మణ్యం విచారణకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్ల అడుగుదాం. రమేష్, అసలు సుబ్రహ్మణ్యం నేపథ్యం ఏంటి?
సుబ్రహ్మణ్యం కృష్ణా జిల్లా సుబ్రహ్మణ్యం హైదరాబాద్ లో ఉంటున్నాడు. అయితే చిన్నప్పటి నుంచి కూడా తన ఫ్రెండ్స్ అంతా కూడా ఒక వర్గానికి చెందిన వారు కావడంతో వాళ్ళతో తిరుగుతూ ఉండడంతో ఇటీవల కాలంలో హైదరాబాద్ కు వచ్చాడు. హైదరాబాద్ కు వచ్చిన తర్వాత ఇక్కడ వసీం అన్న ఫ్రెండ్ తో అతను ఫ్రెండ్షిప్ చేశాడు. అయితే ఇద్దరు కలిసి ఒక మతపరమైన విషయాలు మాట్లాడుకున్న సమయంలో ఇతను పూర్తిగా సుబ్రహ్మణ్యం తాను ఒమర్ గా మారదలుచుకున్నాను చెప్పడంతో అతను ఒమర్ గా మారిపోయాడు. ఒమర్ గా మారిపోయిన తర్వాత అతను చిన్న చిన్న హోటల్స్ కావచ్చు, చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఈ తరుణంలోనే లాడెన్ మీద అభిమానం పెంచుకున్న ఈ ఒమర్ ఎక్కడైతే తన ఐసిస్ లో చేరాలని చెప్పి ముల్లా ఒమర్ మీద కొంచెం పెద్ద ఎత్తున సెర్చింగ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక సాహిత్యాన్ని పూర్తిగా చదవడం జరిగింది. ఈ సాహిత్యాన్ని చదివిన తర్వాత ఫేస్బుక్ లో కావచ్చు, సోషల్ నెట్వర్క్ లో ఐసిస్ కు సంబంధించిన సానుభూతి పరులు కావచ్చు, వాళ్ళు క్రియేట్ చేసిన ఐసిస్ సంబంధించి క్రియేట్ చేసిన నెట్వర్క్ లో కావచ్చు, దాంట్లో కూడా ఎంటర్ కావడం జరిగింది. ఎంటర్ అయిన తర్వాత ఐసిస్ సానుభూతులు ఏకంగా ముంబైకి పిలిపించుకొని అక్కడ దాదాపు కొన్ని రోజుల పాటు ఇటు బొమ్మకి పెట్రోల్ పంపులు ఏ విధంగా తయారు చేయాలి, దేశంలో అల్లకల్లోలాలు ఏ విధంగా సృష్టించాలి, మత విద్వేషాలు ఏ విధంగా రెచ్చగొట్టాలి అని చెప్పి మొత్తం కూడా ఇద్దరు డాక్టర్లు ఇటు ఒమర్ కు పూర్తిగా తర్ఫీదు ఇవ్వడం జరిగింది. తర్ఫీదు ఇచ్చిన తర్వాత తిరిగి అతను హైదరాబాద్కు వచ్చాడు. హైదరాబాద్కు వచ్చిన ఇక్కడ కొన్నాళ్ళ పాటు స్టే చేసి తిరిగి శ్రీనగర్కి వెళ్ళి అక్కడ దాదాపు 6 నెలల పాటు అక్కడ కూడా స్టే చేసి తిరిగి హైదరాబాద్కు వచ్చాడు. హైదరాబాద్ లో ఒక 3 నెలల నుండి అక్కడ నుంచి మళ్ళీ కేరళకు వెళ్ళి కేరళలో కొన్ని రోజుల పాటు శిక్షణ తీసుకోవడం జరిగింది. ఇలా దేశంలో వివిధ ప్రాంతాల్లో ఐసిస్ సానుభూతి వద్ద ఇతను బాంబులు పేల్చడము, తర్వాత తయారు చేయడం, వీటన్ని సంబంధించి పూర్తిగా నేర్చుకొని ఇక్కడ హైదరాబాద్ లో గత కొంతకాలం నుంచి స్టే చేస్తున్నాడు. అయితే దీనికి సంబంధించిన సిటీ పోలీసులకు సమాచారం రావడంతో వెంటనే ఆ ఓమర్ ని అదుపులో తీసుకుని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. తిరిగి అతన్ని 10 రోజుల పాటు ప్రశ్నించినప్పుడు ఈ విషయాలను కూడా బయటపడడం జరిగింది. అయితే తాను కేవలం అటు లాడెన్ మీద అభిమానం కావచ్చు, ముల్లా ఓమర్ మీద అభిమానం మీద తాను ఐసిస్ చేరడానికి పూర్తి సిద్ధపడ్డాను. తనకు సంబంధించి దాదాపు 500 మంది ఫ్రెండ్స్ ని ఈ విధంగా మార్చేందుకు తాను కూడా ప్రయత్నం చేశానని కూడా ఉమర్ ఒప్పుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఉమర్ ని ఇంకా పూర్తిస్థాయిలో విచారించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
రైట్.